ఇక్కడ ఏదైనా ఉంటే పిలుస్తాం సార్ ఇంకా కొంతమంది ఉన్నారు చూడు ఖాళీ చేపించండి తొందరలో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు మీరు తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా ఉన్నాం ఆహ్వానితులు కాని వారు ఖాళీ చేసి పోవలసిందిగా కోరుచున్నాం నీ పరిపాలన ీ పరివరో నీ వల్లేష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా కనమపు చరితల నాయకుడా పదుతరమును మము పరిపాలించర స్వామి కుడా నవయుగ మేధో సైనికుడా తెలియని సేవ కూడా ప్రగతిని చూపరసాదాడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం అంటూ See to... অমৰা কোলা মুি ोषाद